ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ఛానల్లో ఏంటంటే చాలా వరకు ఒక ఇల్లు కట్టాలి అంటే దానికి సంబంధించిన కండిషన్స్ ఏం మాట్లాడతామంటే ఖచ్చితంగా మీరు గణితం చేసి మాత్రమే ఇల్లు కట్టాలంటాం. అసలు ఈ గణితం అంటే ఏంటి సార్? చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా. ఒక ఇల్లు యోగించాలి అంటే అసలు ఇంటి నిర్మాణం ఎలా చేయాలి? ఫస్ట్ కండిషన్, ఒక ఇల్లు మిమ్మల్ని అందరినీ అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక మానసిక ప్రశాంతంగా ఉండే ఒక కన్స్ట్రక్షన్ని ఎలా నిర్మించాలి? సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రాణం అనేది దేనికైనా ఉంటుంది, ఉండదంటారా చెప్పండి? ఒక వస్తువుకైనా ప్రాణం ఉంటుంది, ఒక ఇంటికైనా ప్రాణం ఉంటుంది, ఒక మనిషికైనా ప్రాణం ఉంటుంది. ఏ రోజైతే ఆ ప్రాణం ఉండదో ఆ మరుక్షణమే ఆ ఇల్లు వ్యర్థమైపోతుంది. ఒక మనిషి శరీరంలో ప్రాణం లేదు అంటే ఒక 24 అవర్స్ కూడా ఆ మనిషిని ఇంట్లో ఉండనివ్వరు, తీసుకొని పోతారు, పాతి పెట్టడమా తగలబెట్టడమా చేసేస్తారు. సో అలాంటి ప్రాణం, అలాంటి ఒక సోల్ ఎనర్జీ అసలు ఎలా ఉండాలి, ఏ కొలత ప్రమాణాల ప్రకారం ఉండాలి, ఎలాంటి కొలత ప్రమాణాల ప్రకారం ఒక ఇంటి నిర్మాణం చేస్తే ఆ ఇంటి లోపల ఉండే సోల్ ఎనర్జీ యొక్క శక్తి అలా ఉంటుంది. సో అలాంటి ఒక శక్తిని నిర్మించాలంటే ఎలాంటి కొలత ప్రమాణాలు మనకు కావాలి? హస్త ప్రమాణం, తాళం ప్రమాణం, వితస్తి ప్రమాణం, అంగుళ ప్రమాణం, ఇలా చాలా క్యాలిక్యులేషన్స్ అనేవి ఉంటాయి. సో ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ మనం చేసి 100% ఒక మంచి ఆరోగ్యవంతమైన ఒక ఇంటి నిర్మాణం చేయాలంటే అసలు ఏ విధంగా ఈ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి తెలుసా? చాలా మందికి తెలియదు. సో ఈ వీడియోలో మీరు 100% వీటికి సంబంధించిన రహస్యాలు ఏంటి, హరివాస్తు అసలు ఎలా ఫాలో అవుతారు, అసలు ఒరిజినల్ సిస్టమ్ ఆఫ్ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వే ఏంటి, అసలు వాటికి సంబంధించిన నియమాలు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇల్లు ఎవరి పేరు మీద కట్టాలి? సో సాధ్యమైనంత వరకు మీరు ఎవరిని అడిగినా ఇల్లు ఎవరి పేరు మీద ఏమండి, యజమాని పేరు మీద కట్టేస్తారు, సింపుల్ కదా. రాంగ్ అండి. సో గుర్తుపెట్టుకోండి, హస్బెండ్ పేరు మీదనా వైఫ్ పేరు మీదనా మీకు ఇల్లు కట్టే యోగం బలం ఉంటే వాళ్ళతో మొదలు పెట్టించడం వరకు. బట్ ఎప్పుడైతే మీరు ఒక గృహ నిర్మాణం చేస్తున్నారో, ఇది మొత్తం మీ స్థలం అనుకుందాం, ఒక ఎగ్జాంపుల్. ఇక్కడ కొలతలు అవన్నీ సెకండరీ అండి, అవన్నీ వదిలేసేయండి. ఇది ఒక 40 ఫీట్ అనుకోండి, ఇది ఒక 60 ఫీట్ అనుకోండి. ఒక గృహానికి సంబంధించి ఇది తూర్పు ఫేసింగ్ అయితే, పోనీ పడమర ఫేసింగ్ సార్ మీరు ఎప్పుడు ఒకటే చెప్తున్నారు అంటారు మళ్ళీ. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు తూర్పు ఫేసింగే చెప్తారని చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడ చూడండి, దక్షిణం ఫేసింగ్ అయినా ఉత్తరం ఫేసింగ్ అయినా ఏదైనా ఒకటి, బట్ కండిషన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. క్లియర్? ఇప్పుడు ఒక గృహ నిర్మాణం ఇట్లా చేస్తున్నాం మనం, ఎనీ ఫేసింగ్, అందుకని క్లియర్గా చెప్తున్నాను, ఎనీ ఫేసింగ్. సో అసలు ఈ గృహానికి సంబంధించి ఈ క్యాలిక్యులేషన్ ఇక్కడ చూడండి, క్యాలిక్యులేషన్ అని రాస్తున్నాను. క్యాలిక్యులేషన్, అసలు ఈ క్యాలిక్యులేషన్ ఎందుకు చేయాలి? మొట్టమొదటి ప్రశ్న చాలా మందికి రావచ్చు. సో నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పేస్తాను. ఈ క్యాలిక్యులేషన్ అంటే ఏంటంటే, ఒక మ్యారేజ్ చేసే బిఫోర్ అమ్మాయికి సంబంధించిన జాతకము, అబ్బాయికి సంబంధించిన జాతకము మ్యాచ్ చేస్తారు. మ్యాచ్ చేసి అసలు వీళ్ళిద్దరి నక్షత్రాలు ఎలా ఉన్నాయి, దాని తర్వాత వరుగు ఏది ఉంది, దాని తర్వాత వీళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి, వీళ్ళ రాసులు ఎలా ఉన్నాయి, వీళ్ళ భవిష్యత్ ఎలా ఉంది, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తారు. ఎస్ are no అర్థం చేసుకోండి మీరందరూ. సో ఇలాంటి క్యాలిక్యులేషన్స్ ఎప్పుడైతే మనము కేవలం ఒక పెళ్లి చేసుకునే క్రమంలో మనం ఏదైతే చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామని మాట్లాడితే వాళ్ళిద్దరూ బాగుండడానికి అని మాట్లాడతారు ఎవరైనా సరే. అందులో గుణాలన్నీ కలవాలి, ప్రేమగా ఉంటారా, పని చేస్తారా, ఎక్కువగా శక్తివంతులా, వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు, ఇలా అన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా. అలాగే ఒక ఇల్లు నిర్మించాలంటే ధనమని, రుణమని, యోని అని, ఆయమని, నక్షత్రమని, దాని తర్వాత దీంట్లోపల ఇంకా మనం చెక్ చేసే విధానాలు చాలా ఉంటాయి. సో ఇన్ని గణం చెక్ చేసి మరి ఇవన్నీ ఎందుకు కట్టాలి అని భావిస్తే గనక, భార్యాభర్తలు ఎలాగైతే ప్రేమ అనుబంధాలతో బాగుండాలని మీరందరూ కోరి ఆ పెళ్లి చేస్తారో, ముందే జాతకాలన్నీ చూసుకొని చేస్తారు. సో అలాగే ఇంటి నిర్మాణం చేస్తాం. సార్ మీరు చెప్పింది బాగానే ఉంది, కాకపోతే చాలా పెళ్లిళ్ళు మళ్ళీ పెటాకులు అవుతున్నాయి కదా అంటారు. సార్ నేను ఒకటి చెప్తాను, 100% మీరు చెప్పిన మాట కూడా వాస్తవమే, నేను కాదని చెప్పను. కానీ కేవలము ఈ గణాల ప్రకారం చూసి 36కి 24 వచ్చాయి పెళ్లి చేసిండంటే కాదండి. మొత్తం జాతకంలో డెప్త్ ఎలా చూడాలనేది చాలా మంది సిద్ధాంతులకు తెలిసిన ఈ కలికాలం కాబట్టి అది చెప్పలేకపోతున్నారు. వస్తారు, ఒక 100 రూపాయలు 200 ఎట్లా ఉంది చెప్పండి, రైట్ భద్రా బాగానే ఉంది కదా, రైట్ ఓకే కథం అయిపోయింది. ఒక్క గుణాలు గణాలు చూడడం మాత్రం కాదు, వీళ్ళిద్దరి జాతకాలు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ చూసే వాళ్ళు చాలా అరుదండి. మీ పంతులు గారిని కూర్చొని మీరు దగ్గరుండి ఈ పని చేపియండి, 100% అది మీకు సక్సెస్ అవుతుంది. It's clear cut word. Okay, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంటి నిర్మాణానికి వస్తే ఇక్కడ చూడండి, హస్బెండ్, వైఫ్, వాళ్ళ పిల్లలు, పేరెంట్స్, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వీళ్ళందరికీ సంబంధించిన, హస్బెండ్కి సంబంధించిన జన్మ నక్షత్రం తీసుకుంటాం, వైఫ్కి సంబంధించిన జన్మ నక్షత్రం తీసుకుంటాం, పిల్లలకు సంబంధించిన జన్మ నక్షత్రం తీసుకుంటాం, పేరెంట్స్కి సంబంధించిన జన్మ నక్షత్రం తీసుకుంటాం, అదర్ ఫ్యామిలీ మెంబర్స్ జన్మ నక్షత్రం తీసుకుంటాం. సార్, జన్మ నక్షత్రం లేని వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ పిలిచే పేరు ఉంటుంది కదా, ఆ పేరు ప్రకారం కూడా నక్షత్రం పంపించాలి మాకు. ఎందుకు పంపించాలంటే కొన్ని సందర్భాల్లో ఇందులో ఏదైనా మ్యాచెస్ కాలేదనుకోండి, ఇది 70% జన్మ నక్షత్రాల స్కోర్ అయితే 30% అనేది నామ నక్షత్రాలకు సంబంధించిన స్కోరింగ్ ఇస్తుంది. అయితే వీళ్ళందరి నక్షత్రాలు తీసుకొని అన్ని నక్షత్రాలకు మ్యాచ్ అయిన కొన్ని నక్షత్రాలు వస్తాయి. ఒకటి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ 4 కానీ, 5 కానీ, 6 కానీ, 8 కానీ, ఇట్లా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు అందరికీ మ్యాచ్ అయిన ఒక నక్షత్రం ఏది వస్తుందో అదే నక్షత్రం ఈ ఇంటి కొలతకు వచ్చే విధంగా సెట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక 30 30 30 30 అన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఇది ఎంత అవుతుంది? 120 మొత్తం చుట్టుకొలత, 120 ఫీట్ల చుట్టుకొలత. ఈ చుట్టుకొలతకు వీళ్ళందరికీ మ్యాచ్ అయిన ఈ నక్షత్రం వస్తుందా లేదా మేము లెక్క స్టార్ట్ చేస్తాం. ఎట్లా స్టార్ట్ చేస్తాం? 120 అయితే 115 నుంచి 125 వరకు ఒక్కొక్క అంగుళం ఒక్కొక్క అంగుళం చెక్ చేసుకుంటూ వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ కరెక్ట్గా వీళ్లకు ఒక్క 120 కదా, 121.5 వచ్చింది అనుకోండి, దీనిని 4 భాగాలుగా డివైడ్ చేసేస్తాం. అప్పుడు ఎంత వస్తుంది ఇది? ఫర్ ఎగ్జాంపుల్ అంటే కూడా మీకు ఒక 18 ఇంచెస్ అంటే 4.5 ఇంచ్, 4.5 ఇంచ్ అంటే మీకు 30 అడుగుల 4.5 ఇంచులు బరోబ్బరు వచ్చేసింది వీళ్ళకు. సో 30 అడుగుల 4.5, 30 అడుగుల 4.5, 30 అడుగుల 4.5, 30 అడుగుల 4.5 కరెక్ట్గా ఈ కొలత ప్రమాణంలో ఆ ఇంటి నిర్మాణం చేస్తాం. ఏ క్షణమైతే వీళ్ళందరి నక్షత్రాలకు మనం ఈ ఇంటికి సంబంధించిన గణితం ఏదైతే కట్టామో ఆ గణితం అనే యొక్క ఫ్రీక్వెన్సీ అంటే ప్రతి ఒక్క నిర్మాణానికి కానీ ఒక వస్తువుకి కానీ మనం ఇందాకనే చెప్పుకున్నాం ఒక సోల్ ఎనర్జీ, ఒక ప్రాణం అంటూ ఉంటుంది. సో అలాంటి ఒక ప్రాణంకి సంబంధించిన కొలత ప్రమాణం అన్నమాట ఇది. అలాంటి ఒక కొలత ప్రమాణంలో మీరు ఏదైతే ఈ ఇంటి నిర్మాణం చేస్తున్నారో ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించిన కొలత కరెక్ట్గా వచ్చేలాగా మీరు తీసుకుంటే ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఈ ఇంటి లోపలికి వచ్చి అలా కూర్చున్న వెంటనే అబ్బా ఈ ఇల్లు ఎంత హ్యాపీగా ఉంటుంది, నాకు ఎన్ని సమస్యలుండి పొద్దు నుంచి రాత్రి తిరిగినా నా ఇంటికి చేరుకున్న వెంటనే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పటికీ నవ్వుతూ మాట్లాడుతూ అందరూ ప్రేమ అనుబంధాలతో ఉంటూ ఉమ్మడి కుటుంబాలు ఉంటూ, సో ఇలాంటి ఒక ఫ్యామిలీలో మీరు ఇలా అందరూ కలిసిమెలిసి ఒక ఇంటి లోపల ఉన్నారు అంటే ఈ కలికాలంలో అది ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. కానీ ఈ కలికాలంలో అది లేదండి. అట్లీస్ట్ మనం మన ఫ్యామిలీ కోసం కానీ మన పిల్లల కోసం కానీ అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక తపన నిజంగా మీలో ఉంటే మేమందరం బాగుండాలి, మా ఇల్లు ఒక ఆరోగ్యవంతమైన ఒక సోల్ ఎనర్జీని మాకు కలిగి ఉండాలి అని మీరు భావిస్తే, నిజంగా మీరు ఒక మంచి ఇంటి ప్లానింగ్ డిజైనింగ్ చేసుకోవాలని భావిస్తే 100% ఇక్కడ నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మేము క్యాలిక్యులేషన్ చేస్తాము. ఇలాంటి క్యాలిక్యులేషన్ మొత్తం చేసి మీ ఇంటికి సంబంధించిన ఈ క్యాలిక్యులేషన్ అండ్ ప్లానింగ్ మొత్తం డిజైన్ చేసి అనేది జనరల్గా ఇస్తూ ఉంటాం. సో నిజంగా ఎవరైతే వీటికి సంబంధించిన డీటెయిలింగ్ కావాలి మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదు సార్ మాకు మేము చేసుకోగలమా అని మాట్లాడితే వీటికి సంబంధించిన టోటల్ ట్రైనింగ్ మీరు తీసుకోవాల్సి వస్తుంది. లేదు మేము సింపుల్గా చేసుకుంటాం సార్ అంటే గనక మీరు ఏం చేయండి అంటే హరివాస్తు ఆయం అని ఒక వీడియో ఉంది, ఆ వీడియో మొత్తం చూడండి. అసలు ఇంటికి సంబంధించిన గణితం ఎలా చేయాలనేది దాంట్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాం. మీకు మీరు 100% తెలుసుకోవచ్చు. ఓకే, సో ఇలాంటి మరిన్ని రహస్యాలు మీరు తెలుసుకోవాలి, ఒక ఇంటిని మంచి శక్తివంతంగా మార్చాలని భావిస్తే 100% మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ 10 మందితో షేర్ చేయండి. మీరందరూ బాగుండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలండి.